హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒకటి చెప్దామని వాయిస్ ఓవర్ ఇస్తున్నాననమాట. ఈ మధ్య ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు కదా! లవ్ మ్యారేజ్ చేసుకొని సూసైడ్ చేసుకున్నాడు కదా! అది ఆ అమ్మాయి, ఈ అబ్బాయి రీజన్స్ ఏమైనా ఉండనివ్వండి. అబ్బాయి సూసైడ్ చేసుకోవటం అనేది నాకు నచ్చలేదు. నేను చాలా చాలా బాధపడ్డాను. సిట్యుయేషన్స్ ఏవైనా ఉండొచ్చు. మనిషిని చంపే అంత పెద్ద సిట్యుయేషన్ లైఫ్‌లో ఉండదని నా అభిప్రాయం. అలాగే ఈ మధ్యలో అదే ఒక బాబు, అదే బీటెక్ చేసిన అబ్బాయి వాళ్ళ తల్లిని చంపారు చూడండి. ఆ రోజైతే నేను చాలా ఏడ్చేశాను. ఎందుకంటే మానవ సంబంధాలనేవి రోజు రోజుకి ఇలా ఎందుకవుతున్నాయని నేను చాలా చాలా బాధపడ్డాను. అసలకి మనుషులకి ఒక సహనం అనేది లేకుండా పోతుందనమాట. మనిషికి కావాల్సింది సహనం, ఓపిక, ధైర్యం. ఇవి లేకపోతే ప్రతి చిన్న సిట్యుయేషన్‌కి మనిషి సావాలనే అనుకుంటారు. అందుకోసమే అండి, మీ పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఆన్‌లైన్ గేమ్సు, ఈ ఈ కొట్టుకోవడాలు, ఈ చంపుకోవడాలు, ఈ సినిమాలుంటాయి కదా! అవి మీ పిల్లల్ని చూడొద్దని చెప్పండి. సాధ్యమైనంత వరకు మీ పిల్లలతోని ఒక మంచి ఫ్రెండ్స్‌లాగా ట్రీట్ చేయండి. వాళ్ళని మనం తిట్టినా చాలా ఎమోషనల్ అయిపోయి ఏ సూసైడ్స్ చేసుకుంటారని అదొక భయము. ఫ్రీగా వదిలేసినా కూడా ఇలాంటివి మానసికంగా మైండ్‌లో ఏమైనా అన్నీ గమనిస్తూ, వీడియోలు చూస్తూ, ఒంటరిగా వదిలేసిన ఇవన్నీ మైండ్‌లో చేరిపోయి కొంచెం సైకిక్‌గా మైండ్ తయారవుతుంది. సో, అందుకోసమే పిల్లల్ని కొంచెం ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఎందుకంటే మానవ సంబంధాలనేవి భగవంతుడిచ్చిన వరమని నేను ఫీలవుతాను. అంటే అందరూ ఎంతమంది అలా ఫీలవుతారో నాకు తెలీదు కానీ, నేను మనుషులకు మాత్రమే దూరం ఉంటా. కానీ నాకు అందరు మనుషులంటే చాలా చాలా ఇష్టమనమాట. మీ అందరూ నాకిష్టమండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండండి. జాగ్రత్తగా ఉండండి. అందరూ బాగుండాలని నేను కోరుకుంటాను ఆ యూనివర్స్‌ని. సరేనా? Bye friends.